Kavitha versus Mallanna, M L C Teenmar Mallanna office పై దాడి. kalwakuntlakavithaపై మల్లన్న వ్యాఖ్యలతో జాగృతి కార్యకర్తల ఆగ్రహం. కార్యాలయం అద్దాలు, ఫర్నిచర్ ధ్వంసం. మల్లన్నపైకి దూసుకువెళ్లేందుకు ప్రయత్నం. అడ్డుకున్న గన్మెన్, కార్యాలయం సిబ్బంది. తీవ్ర తోపులాట, పలువురికి గాయాలు. గన్మెన్ కాల్పులు, ఇరు వర్గాలపై కేసులు. జాగృతి కార్యకర్త ఒకరికి ఆసుపత్రిలో చికిత్స. ఎందుకంటే వీళ్ళు కూడా ఓడో ఓడు ఉండాలి కదా, మళ్ళీ బాగుండదు. నాపై హత్యాయత్నం చేయించిన కవిత ఆమె ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని రద్దు చేయాలి అంటూ మల్లన్న పేర్కొన్నారు. ఇక కవిత అంటుంది అనర్హుడిగా ప్రకటించాలి. ఎమ్మెల్సీ మల్లన్నపై మండలి చైర్మన్ కు కవిత ఫిర్యాదు. ఎందుకంటే వాడు బీసీ కదా మల్లన్న, వాడు ఉండకూడదు చట్టసభల్లా, దొరసానులే ఉండాలి, ఈ దొరలే ఉండాలి. మరి బీసీ వాడు, వాడికి ఎట్లా అవకాశం వచ్చింది? కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిండు. ఇంకా అదృష్టమో దురదృష్టమో బీసీల తరఫున కొట్లాడుతుండు. బీసీల తరఫున ఈరోజు మల్లన్న కొట్లాడుతుండు కాబట్టి స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు లభించడం జరిగింది. కాబట్టి ఈ తీన్మార్ మల్లన్న రాజకీయాల్లో ఉంటే ఇక పరిస్థితి మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ దొరలు కేసీఆర్ కల్వకుంట్ల కుటుంబం ఎవరైతే ఉందో వీళ్ళు కనుక పోటీ చేస్తే కనీసం ఈ రాష్ట్రంలో వార్డు మెంబర్ కూడా పోటీ చేస్తే వాళ్ళు వార్డు మెంబర్ కూడా గెలవరు. ఎందుకంటే వాళ్ళ ఓట్లు అన్నీ ఉంటాయి. కానీ బీసీలు కనుక పోటీ చేస్తే ప్రతి ఎన్నికల్లో బీసీ గెలుస్తారు, ఎందుకంటే వాళ్ళ జనాభా అంతుంది. అది ఏ ఎన్నిక కానీ బీసీ కనుక పోటీ చేస్తే బీసీఏ గెలుస్తాడు, ఇంకా వేరేడు గెలవడు. కల్వకుంట్ల కుటుంబం ఇంకా ఇంకా జీతగాళ్ళ లేక పనిచేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు వాళ్ళ కింద జీతగాళ్ళ లేక పనిచేస్తారు కదా బహుజనులు. బహుజన రాజ్యం వస్తే కేసీఆర్ కుటుంబం అట్లా పనిచేయాలి. కాబట్టి తీన్మార్ మల్లన్న అంటోడు చట్టసభల్లో ఉండొద్దు, వీడు చట్టసభల్లో ఉంటే బీసీలను చైతన్యవంతం చేస్తుండు, వీడు సమాజంలో తిరుగుతుంటే బీసీలను చైతన్యవంతం చేస్తున్నాడు. ఇక రాజ్యాధికారం ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో వచ్చే అవకాశం ఉంది. ఇక అయితే నేను కావాలి, మా నాయన రెండు సార్లు అయిండు, లేదంటే మా అన్న అయినా పర్వాలేదు, నేనైనా పర్వాలేదు, కానీ ఈ తీన్మార్ మల్లన్న గారు ఎట్లయితాడు ముఖ్యమంత్రి రాష్ట్రానికి, బీసీ ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి అని గట్టిగా పట్టుబట్టి తిరుగుతుండు తీన్మార్ మల్లన్న. కాబట్టి వాడిని ఖతం చేయాలనుకుంటున్నారు ఈ దొర కుటుంబం. అందుకోసమే ముప్పై మూడు శాతం ఉన్న ఈ స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్లను ఈ పద్దెనిమిది పంతొమ్మిది శాతాన్ని తగ్గించిన దొంగ కుటుంబం ఈ కేసీఆర్ కుటుంబం. ఈ రోజు మళ్ళా ఈ దొంగ కుటుంబం తగ్గించి బీసీల రిజర్వేషన్ తగ్గించి ఈ రోజు మే బీసీల కోసం ఈమె ఉద్యమం చేస్తుంది సిగ్గు లేకుండా. అసలు నిజంగా తీన్మార్ మల్లన్న అన్నదంటే తప్పే ఉంది మిత్రులారా. మీకు మాకు ఏంటి సంబంధం? మేము బీసీలం, మీరు దొరలం, మీకు మాకున్న పొత్తు ఏంటి అని అడిగినా తప్ప అది ఏంది పొత్తు? నువ్వు దొర కుటుంబానికి సంబంధించిన వ్యక్తివి, దొరసానివి, మా కోసం నువ్వు ఎట్లా పోరాడతావు? నీకేం అవసరం ఉంది మా గురించి పోట్లాడడానికి? నీకు అవసరం ఏంటంటే తీన్మార్ మల్లన్న అంటోడు చట్టసభలో ఉండొద్దు అనేది మీ నెంబర్ వన్ పాయింట్. ఎందుకంటే బీసీలు కనుక చట్టసభల్లో చైతన్యవంతమైతే, రాజకీయాల్లో చైతన్యవంతమైతే ఇలా పప్పులు ఇక ఉడకవు. వీళ్ళన్న జీవితంలో ముఖ్యమంత్రి కాడు, ఈమె జీవితంలో ఎమ్మెల్సీ మళ్ళా కాదు. కాబట్టి తీన్మార్ మల్లన్న కానీ ఖతం చేస్తే ఇంకొక వేరే వేరే నాయకులు ఉండరు బీసీ కులాల్లో, మొత్తము అమలుపోయే నాయకులే ఉండరు. తీన్మార్ మల్లన్న అమలు పోతలేడు. కాబట్టి తీన్మార్ మల్లన్న అంటూ ఖతం చేస్తే ఇంకా అమ్ముడబోయే నాయకులను ఎట్లయినా కొనొచ్చు, వాడిని వందనో వెయ్యో ఎక్కువ ఇచ్చి కొనొచ్చు. కాబట్టి ఇంకా మాకు ఇబ్బంది ఉండదు. మా అన్న వచ్చేసారి ఆ పైన వచ్చేసారి నేను తలా ఓసారి ముఖ్యమంత్రి పదవి పంచుకోవచ్చు అంటూ kalwakuntlakavitha పేర్కొన్నారు. అందుకోసమే ఆఫీస్ మీద దాడి చేసింది ఈ దొంగలే, ఈ దొరసాని దొంగలే. మళ్ళీ పోయి తీన్మార్ మల్లన్న మండలి చైర్మన్ కు ఫిర్యాదు చేసింది. ఎమ్మెల్సీ పదవికైనా అనర్హుడే ప్రకటించండి మళ్ళీ పోయింది. నంగనాచి మాటలు ఆడ చెప్తుంది. ఎవరిని బెదిరిస్తున్నావు కవిత నువ్వు? ఎంతమంది మీద దాడి చేస్తారు? మీ అన్న మీ కుటుంబం పోయేమో మా న్యూస్ మీద దాడి చేస్తారు, ఆంధ్రజ్యోతి మీద ఆఫీస్ మీద దాడి చేస్తానే ఆడబోతారు. నువ్వు పోయేమో తీన్మార్ మల్లన్న మీద దాడి చేస్తావు. అంటే మీడియా మీద దాడి చేస్తారు, బీసీల మీద దాడి చేస్తారు, బహుజనుల మీద దాడి చేస్తారు. అంటే మీ అయ్యని పదేళ్ల పాటు ముఖ్యమంత్రి చేసినందుకు ఈ బీసీల పైన, బహుజనుల పైన, తీన్మార్ మల్లన్న పైన దాడి చేస్తావా? ఈ రోజు మీ అయ్యా కాళేశ్వరం అవినీతి చేసిన చెప్పి, నువ్వు లిక్కర్ స్కామ్ చేసిన దొంగ అని చెప్పి తీన్మార్ మల్లన్న తన జర్నలిజం ద్వారా ఈ సమాజాన్ని చైతన్యవంతం చేసిండు. కాబట్టి మీ అయ్యకున్న సీఎం కుర్చీ ఇరిగిపోయింది. ఆ కుర్చీ ఇరిగిపోయి రేవంత్ రెడ్డికి పోయింది. ఆ కక్షతోనే ఈరోజు తీన్మార్ మల్లన్న పైన దాడి చేసింది ఈ దొరసాని తప్ప ఏమీ లేదు మిత్రులారా. మళ్ళీ పోయి తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ పదవికి అనర్హుడు అంటే ప్రకటించాలంటూ మండలి చైర్మన్ ఆమె ఫిర్యాదు చేసింది. చూద్దాం. అనర్హుడిగా ప్రకటించాలి, ఎమ్మెల్సీ మల్లన్నపై మండలి చైర్మన్ కు కవిత ఫిర్యాదు. నన్నే ఇలా అంటే సాధారణ మహిళల పరిస్థితి ఏంటి? అసలు నిన్న అంటారన్న తర్వాత కానీ మా బీసీల కోసం ఉద్యమం చేయడానికి నువ్వు ఎవ్వరు? ఇది పక్క ప్రతి బీసీ తెలంగాణలో బిడ్డ అడుగుతున్నాడు. ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్ తగ్గించిన దొంగల మీది, దొంగ కుటుంబం మీది, దొంగ దొర కుటుంబం మీది, మరి మా కోసం ఎందుకు పోరాటం చేస్తున్నావు అని ఆయన అడుగుతున్నాడు. మరి మీకు ఏం అవసరం? అన్యాయం చేసిన దొంగలే మీరు. ఇవాళ న్యాయం చేస్తామంటే ఎట్లా? అధికారంలో ఉన్నప్పుడేమో అన్యాయం చేస్తారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మళ్ళీ అధికారంలో రావడానికి మళ్ళీ బీసీల ఓట్లు మీకు కావాలని చెప్పి మళ్ళీ ఇలా పోరాటం చేస్తారు మీరు. మాకొద్దు దొంగ, మీ పోరాటం మాకొద్దు, పూ పో అంటున్నాం. అయినా కానీ కొంతమంది బీసీ దొంగలను వెనకేసుకొని, ఎందుకంటే వాళ్ళకి కావాలి రోజు దొంగలు, ఆ దొంగలను ఎమ్మటేసుకొని బీసీలను బీసీలతోనే దండిస్తారు ఈ దొరలు, ఎస్సీలతోని ఎస్సీలను దండిస్తారు ఈ దొంగలు, ఎస్టీలతోని ఎస్టీలను దండిస్తారు ఈ దొంగలు. బహుజనులు మొత్తం విచ్ఛిన్నం చేస్తారు, విభజించి పాలిస్తారు. పైసల కోసం కకృతికి, మందు కోసం, కిలో చికెన్ కోసం పోతారు. మా వర్గాల్లోని కొంతమంది దొంగలు మిత్రులారా, అందరు కాదు, కొంతమంది పోతున్నారు కాబట్టి ఇప్పటికీ సమాజం చైతన్యమైంది, బహుజన సమాజం అందరూ పోతలేరు కాబట్టి. కాబట్టి ఈ మార్పు కూడా ఖచ్చితంగా తొందరలోనే వస్తుంది. ఇక నన్నే ఇలాంటి సాధారణ మహిళల పరిస్థితి ఏంటి? దీనిపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించకుంటే మల్లన్నతో ఆయనే మాట్లాడించినట్లు భావించాల్సి వస్తుంది. ఓ ఇక నిరసన తెలిపితే కాల్పులు జరుపుతారా కవిత? ఏడ నిరసనలు తెలిపినావు? పోయి పల్గొట్టినావు ఆఫీసు దొంగ. మల్లన్న ఆయన గన్మెన్ పై హత్యాయత్నం కేసు పెట్టాలి, డీజీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ కవిత ఫిర్యాదు. నువ్వు ఒక ఎమ్మెల్సీవి, అంతకుముందు ఎంపీవి, ఒక ముఖ్యమంత్రి బిడ్డవు, ఓ మంత్రికి చెల్లెవు, ఓ మంత్రికి మరదలువు, ఇంకో రాజ్యసభ ఎంపీకి చెల్లెలువు, ఓ దొరసానివి, దొర కుటుంబ సభ్యురాలివి. మరి తీన్మార్ మల్లన్న నీ గురించి ఏమైనా మాట్లాడితే చట్టసభలో పోయి ఆయనకు శిక్ష పడేటట్టు చేయొచ్చు కదా. ఎందుకో అప్పుడు ఓకుంటే ఇప్పుడు పోయిన పోలీస్ స్టేషన్కి అప్పుడే పోవాలి కదా. అప్పుడు పోకుండా శాసనమండలి చైర్మన్ చైర్మన్ దగ్గర గీయాల పోయినావు ఎందుకు? ఫస్టే పోవచ్చు కదా ఆయన మాట్లాడిన వెంటనే. వాని మీద దాడి చేసి వాడిని చంపే ప్రయత్నం చేసి, ఎందుకంటే వాడు ఒక బీసీ, వాడు బతుకొద్దు ఈ సమాజంలో, వాడు ఒక బీసీ, వాడు మాట్లాడొద్దు ఈ సమాజంలో, వాడు ఒక బీసీ రాజకీయంలో ఉండొద్దు, వాడు ఒక బీసీ ప్రజలను చైతన్యవంతం చేయొద్దు, వాడు ఒక బీసీ ముఖ్యమంత్రి అయితే అంటున్నాడు, వాడు ఒక బీసీ చైతన్యవంతుడైతే మా పప్పులు ఉడకవు కాబట్టి వాడిని చంపేయాలనుకుంటున్నారు ఈ కేసీఆర్ కుటుంబం. కవితపై తీన్మార్ మల్లన్న వ్యాఖ్యల్ని ఖండిస్తున్నాం, ఆయన ఆఫీస్పై దాడి చట్ట వ్యతిరేకమంటూ మహేష్ గౌడ్ మహేష్ కుమార్ గౌడ్ పేర్కొన్నారు. ఆయన ఆఫీస్పై దాడి చట్ట వ్యతిరేకమే, కవితపై తీన్మార్ మల్లన్న వ్యాఖ్యల్ని ఖండిస్తున్నాం. ఓకే, అది కరెక్ట్ ఇది కరెక్ట్ అంటున్నాడు మహేష్ కుమార్ గౌడ్. కవిత ఎపిసోడ్ పై స్పందించని బీఆర్ఎస్ పెద్దలు ఎందుకు స్పందిస్తారు? చేసి పని చేపిస్తున్నారు ఈ దొంగలు. కుటుంబం రెండుగా విడిపోయినట్టు డ్రామాలు ఆడుతున్నారు ఈ దొంగ కుటుంబం. అంత డ్రామా ఏం లేదు మిత్రులారా, ఇక్కడ డ్రామా అంతే. ఎమ్మెల్సీలు teenmarmallanna kalwakuntlakavitha మధ్య తీవ్ర వాగ్వాదం వివాదం చెలరేగింది. బీసీల రిజర్వేషన్లపై మాట్లాడేందుకు కవిత ఎవరంటూ ఆమెపై మల్లన్న అనుచిత వ్యాఖ్యలు చేయడంతో జాగృతి కార్యకర్తలైన కార్యాలయంపై దాడికి పాల్పడ్డారు. వారిని అడ్డుకునేందుకు మల్లన్న గన్మెన్ కాల్పులు జరపడంతో పలువురికి గాయాలయ్యాయి. మరోవైపు తనపై దారుణమైన వ్యాఖ్యలు చేసిన మల్లన్నను ఎమ్మెల్సీ పదవికి అనర్హుడిగా ప్రకటించాలంటూ మండలి చైర్మన్ కు కవిత ఫిర్యాదు చేసింది. ఏం లేదు మిత్రులారా, వ్యాఖ్యలు గీకలు ఏది కాదు, వాడు ఒక బీసీ కాబట్టి చట్టసభలో వాడు ఉండొద్దు, ఇదే టార్గెట్ అది. చట్టసభల్లో వాడు ఉండొద్దు, ఎందుకంటే వాడు బీసీ కులంలో పుట్టిండు కాబట్టి. ఇక అయితే తనపై కవిత హత్యాయత్నం చేయించారని మల్లన్న ఆరోపించారు. ఆమె ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని రద్దు చేయాలని ఈయన కూడా డిమాండ్ చేసిండు. ఇది కథ నడుస్తుంది. ఈ కథలో భాగంగానే అందరూ ఏంద్ర నాయన ఈ పరిస్థితి అనుకుంటున్నారు. చూద్దాం వార్త ఏంది అనేది మళ్ళీ కంటిన్యూ చేద్దాం. teenmarmallanna ఆఫీస్ పై దాడి, kalwakuntlakavithaపై మల్లన్న వ్యాఖ్యలతో జాగృతి కార్యకర్తల ఆగ్రహం. ఇదే వార్త కంటిన్యూ అయింది, అదేంటో ఒకసారి చూద్దాం. ఇక ఎమ్మెల్సీ teenmarmallanna అలియాస్ కార్యాలయం అద్దాలు పగలగొట్టిన దొంగలు, ఫర్నిచర్ ధ్వంసం చేసిర్రు, మల్లన్న పైకి దూసుకువెళ్లే ప్రయత్నం చేసిర్రు, అడ్డుకున్నాడు గన్మెన్. ఎందుకంటే ఆయన రక్షించాలి కదా, కార్యాలయ సిబ్బంది కూడా అడ్డుకున్నారు. గన్మెన్ కాల్పులు జరిపిండు, తప్పదు మరి, రక్తసిక్తంగా ఆఫీస్ మారింది. జాగృతి కార్యకర్త ఒకరికి ఆసుపత్రిలో చికిత్స, ఇరు వర్గాలపై పోలీసుల కేసులు నమోదు. నాపై హత్యాయత్నం చేయించిన కవిత ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని రద్దు చేయాలంటూ, ఎందుకంటే కవిత కూడా పోయి అంటే ఫిర్యాదు చేసింది కాబట్టి మల్లన్న కూడా ఫిర్యాదు చేసిండు. చూద్దాం వార్త. ఎమ్మెల్సీ teenmarmallanna అలియాస్ చింతపండు నవీన్ కుమార్ కార్యాలయంపై జాగృతి కార్యకర్తలు దాడి చేశారు. వీళ్ళకి మొత్తం ఇదే పెట్టుకురు మిత్రులారా. కేటీఆర్ ఏమంటాడు, మా గురించి వ్యతిరేకంగా వార్తలు రాస్తే మహా న్యూస్ పైన ఎట్లా దాడి చేసినామో ఇక ఆంధ్రజ్యోతి మీద దాడి చేస్తాం, రాధాకృష్ణ మీద దాడి చేస్తాం అన్నాడు. మీడియా సంస్థల మొత్తం మీద దాడి చేస్తున్నాడు. గత వారం రాధాకృష్ణ ఇదే వ్యాఖ్యలు చేయడం జరిగింది. మీడియాపై దాడి చేయడం, మీడియాను రాజకీయ నాయకులు శత్రువులుగా భావించడం చరిత్రలో మొట్టమొదటిసారి చూస్తున్నాం. రాజశేఖర రెడ్డి ప్రారంభించడం, జగన్మోహన్ రెడ్డి దాన్ని కంటిన్యూ చేసి ఇప్పుడు కేసీఆర్ కుటుంబం అదే దారిలో వెళ్తుంది. మీడియాను శత్రువుగా చూస్తే ఏ పార్టీ కూడా ఈ సమాజంలో బాగుపడదంటూ రాధాకృష్ణ వార్త ప్రచురిస్తే, ఆయన వ్యాసం రాస్తే టీఆర్ఎస్ లో గల్లీలో ఉన్న లీడర్ కూడా లేచి సంకలు గుద్దుకుంటున్నాడు. గెలవనికి చేత కాదు ఈ దొంగలకు. తెలంగాణ సానుభూతితోటి చంద్రబాబును బూచిగా చూపించి, సీమాంధ్రను బూచిగా చూపించి, ఆంధ్ర రాజకీయాలను బూచిగా చూపించి గెలిచిన ఈ దొంగలకు ఈరోజు సంకలు గుద్దుకొని లేస్తున్నాడు, ఒంటి కాల మీద లేస్తున్నాడు ఒకడొకడు మీడియా పైన. మీ బతుకులు లిక్కర్ స్కామ్ ఎందుకు చేసిండ్రో మీ టీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పాలి, జాగృతి నాయకులు చెప్పాలి. మీ కవిత లిక్కర్ స్కామ్ ఎందుకు చేసిందో, తిహార్ జైలుకి ఎందుకు పోయిందో ఈ జాగృతి నాయకులు చెప్పాలి. కాళేశ్వరం అవినీతి ఎందుకు చేసిండో ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకులు సొక్కమైన పిల్లలు చెప్పాలి. దాని గురించి మాట్లాడరు ఈ దొంగలు. దాని గురించి మాట్లాడిన మీడియా మీద దాడి చేస్తారు ఈ దొంగలు. ఎందుకంటే ఇప్పుడు దాడి చేసి మీడియాలో, పేపర్లో, టీవీలో కనిపిస్తే వచ్చేసారి మళ్ళా మర్చిపోయి ఏమన్నా గెలుస్తున్నా, లేదంటే ఏది రాకుండా గెలవకుండా తెలంగాణ రాష్ట్రంలో పార్టీ పదవి దొరుకుతుందనే కోణంలో ఈ దొంగలు ప్రయత్నం చేస్తున్నారు. చూద్దాం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kalwakuntlakavithaపై mallanna చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహించి దాడికి పాల్పడ్డారు. ఆదివారం ఉదయం పదకొండున్నర గంటల సమయంలో ముప్పై మంది జాగృతి కార్యకర్తలు బోడుప్పల్లోని తీన్మార్ మల్లన్నకు చెందిన క్యూన్యూస్ కార్యాలయానికి వచ్చారు. జై కవిత అంటూ నినాదాలు చేస్తున్న చేస్తూ mallanna క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఆఫీసులోని అద్దాల కుర్చీలను ధ్వంసం చేశారు. వారిని అడ్డుకునేందుకు క్యూన్యూస్ సిబ్బంది mallanna గన్మెన్ ప్రయత్నించారు. ఈ క్రమంలో వారి మధ్య తీవ్ర తోపులాట జరగగా పలువురికి గాయాలయ్యాయి. కార్యాలయంలో mallanna కూర్చున్న చాంబర్లోకి వెళ్లేందుకు చొచ్చుకు వెళ్లేందుకు జాగృతి కార్యకర్తలు ప్రయత్నించగా గన్మెన్ అడ్డుకున్నారు. అయినా వారు వెనక్కి తగ్గకపోవడంతో కాల్పులు జరిపారు. దీంతో అక్కడ పరిస్థితి ఉధృతంగా మారింది. ఏం జరిగిందో ఏం జరుగుతుందో కొద్దిసేపు ఎవరికీ అర్థం కాలేదు. దాడి అనంతరం క్యూన్యూస్ కార్యాలయంలో ఘటనకు సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. ఈ వీడియోలో క్యూన్యూస్ కార్యాలయ ప్రాంగణం రక్తసిక్తంగా మారినట్లు కనిపించింది. దాడి క్రమంలో క్యూన్యూస్ లో పనిచేసే సిబ్బందితో పాటు జాగృతి కార్యకర్తలకు గాయాలయ్యాయి. దాడిలో ఎమ్మెల్సీ తీన్మార్ mallanna చేతికి చేతి వేలుకు కూడా గాయమైంది. జాగృతి కార్యకర్తకు గాయం, ఆసుపత్రిలో చికిత్స. దాడి ఘటనలో ముషీరాబాద్ లోని గాంధీనగర్ కు చెందిన జాగృతి కార్యకర్త సాయి గాయపడ్డారు. ఆయనను రామ్నగర్ లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. రాజభోగాలు ఉంటాయి, కవితనే ఇస్తుంది, లక్షల రూపాయలు ఇస్తుంది, ఏం టెన్షన్ పడకు సాయి, నీకు ఇస్తుంది. ఎందుకంటే దాడి చేసినావు కదా తీన్మార్ mallanna మీద. కుడి చేతికి బలమైన గాయం కాగా తెగిన చోట కుట్టు వేశారు. ప్రస్తుతం అతని పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. అయితే teenmarmallanna గన్మెన్ జరిపిన కాల్పుల్లో సాయి చేతికి బుల్లెట్ తగలడం వల్లే లోతైన గాయమైందని జాగృతి కార్యకర్తలు చెబుతున్నారు. కానీ కాల్పుల్లో ఎవరికి బుల్లెట్ గాయాలు కాలేదని మల్కాజిగిరి జోన్ డీజీపీ పద్మజారెడ్డి తెలిపారు. మరి డీజీపీ చెప్పిరా? డీజీపీ కంటే మీరు తోపులారా? దొంగ అబద్ధాల కోరులు ఈ దొంగలు. ఇక క్యూన్యూస్ కార్యాలయంపై దాడి విషయం తెలుసుకున్న డీసీపీ వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. వివరాలను తెలుసుకోవడంతో పాటు mallanna గన్మెన్ కాల్పులు జరిపిన ప్రదేశాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. బుల్లెట్లకు సంబంధించిన షెల్స్ కోసం గాలింపు చేపట్టారు. కొన్ని బుల్లెట్లు రూఫ్ కు తగలగా మరికొన్ని గ్లాస్ కు తగిలినట్లు గుర్తించారు. ఈ ఘటనలో ఇరు వర్గాలపై కేసులు నమోదు చేసిన చేశామని మల్కాజ్గిరి ఏసీపీ చక్రపాణి తెలిపారు. ఎమ్మెల్సీ కవిత ప్రోద్బలంతో ఆమె అనుచరులు దాడి చేశారన్న మల్లన్న ఫిర్యాదు మేరకు వారిపై బీఆర్ఎస్ సెక్షన్లు బిఎన్ఎస్ సెక్షన్లు నూట తొంభై ఒకటి రెండు, నూట తొంభై ఒకటి మూడు, మూడు వందల మూడు వందల ముప్పై మూడు, నూట తొమ్మిది, మూడు వందల ఇరవై నాలుగు నాలుగు, ఇక మూడు వందల యాభై ఒకటి మూడు, నూట ముప్పై రెండు రే విత్ నూట తొంభై నలభై తొమ్మిది ప్రకారం కేసులు నమోదు చేసినట్టు పేర్కొన్నారు. మరోవైపు తీన్మార్ మల్లన్న అనుచరులు భద్రతా సిబ్బందిపై సిబ్బంది తమపై కత్తులు, తుపాకులతో దాడి చేసినట్టు జాగృతి కార్యకర్తలు లింగమయ్య అలియాస్ అశోక్ యాదవ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు, అరే వాళ్ళ ఆఫీసులో కూర్చున్నారు, వాళ్ళ దగ్గర కత్తులు, తుపాకులు, ఈలపీటలు ఉంటాయి వాళ్ళ దగ్గర, మీరు తీసుకొని పోతారా దొంగ? ఎందుకంటే దాడి చేయడానికి పోయారు కదా మీరు, బీసీ పైన దాడి చేయడానికి పోయారు. సిగ్గు లేదురా బీసీ కులంలో పుట్టి ఓ దొరసానికి సపోర్ట్ చేస్తున్నారు, సిగ్గు లేదు మీకు? తీన్మార్ మల్లన్న అంటాడు వాడు దొంగన లంగన తర్వాత రా, ఏమన్నా తప్పులు చేస్తుంటే మనం క్షమించుకోవాలి, తప్పులు చేస్తే మనం కూడా ప్రశ్నించాలి. ఏం తప్పు చేసిన వాడు? ఈ రోజు బీజేపీ పైన, కాంగ్రెస్ పైన, బీఆర్ఎస్ పైన పోరాటం చేస్తూ పలుసార్లు వాళ్ళు జైలుకు పోయి ఈ రోజు బీసీల కోసం వాళ్ళు పోరాటం చేస్తుంటే తెలంగాణ సమాజంలో నూట పంతొమ్మిది నియోజకవర్గంలో పర్యటిస్తూ వాడు ఈ రోజు బీసీల కోసం పోరాటం చేస్తూ బీసీ రాజ్యాధికారం రావాలని, బీసీ ముఖ్యమంత్రి కావాలని వాడు పోరాటం చేస్తుంటే ఈ రోజు బీసీలు వచ్చి మళ్ళీ బీసీల మీద ఈ రోజు దాడులు చేయడానికి మీకు సిగ్గుండాదిరా దొంగలారా? మళ్ళీ సిగ్గు లేకుండా మా మీద బుల్లెట్లు వచ్చినాయంట. ఏసీబీ చెప్పిండ్రా బుల్లెట్లు ఆడ మీ మీద రాలేదని. ఇక తీన్మార్ మల్లన్నపై అతని అనుచరులపై బిఎన్ఎస్ ఈ కేసుల కింద ఆయన మీద అనేక కేసుల సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇక వివాదానికి దారితీసిన వ్యాఖ్యలు. జహీరాబాద్ లో ఇటీవల బీసీ సంఘాలు నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ కవితపై చేసిన వ్యాఖ్యలే ఈ వివాదానికి దారితీశాయి. మల్లన్న మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నట్లు ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకురాగానే kalwakuntlakavitha రంగులు గులాల చల్లుకుంటున్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే నీకేం సంబంధం, నువ్వు బీసీవా, నీకు మాకు మంచం పొత్తు ఉందా అంటూ మరో అనుచిత వ్యాఖ్య చేశారు. ఇది సోషల్ మీడియాలో వైరల్ కావడంతో జాగృతి కార్యకర్తలు ఆగ్రహానికి గురయ్యారు. ఈ రోజు కూడా తెలంగాణ బీసీ నేత తీన్మార్ మల్లన్న ఇదే స్టాండ్ మీద ఉందని మళ్ళీ చెప్పిండు ఆయన, మళ్ళీ చెప్పిండు. మేము నిజంగా కూడా అడుగుతున్నాం, అంతా క్రూరమైన మాటలు మేము మాట్లాడకపోవచ్చు, కానీ నీకు బీసీలకు ఏంటి సంబంధం చెప్పు. ఒకవేళ నువ్వు బీసీ వాదివైతే ఎందుకు బీసీలకు మంత్రి పదవి మీరు ఇయ్యలేదు దొంగలు? ఎందుకు మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ ధర్నాలు చేస్తున్న ఈమె ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఎందుకు? ఆ రోజు మీ అయ్యా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు డిమాండ్ చేయకపోతే ఎందుకు చేయాలి? చేయకపోతే ఎందుకు? ఈ రోజు తీన్మార్ మల్లన్న చట్టసభలో ఉండొద్దు, వాడు బీసీ కులంలో పుట్టినోడు, బీసీ కులంలో పుట్టినోడు ఓట్లేయడానికి మాత్రం పనికొస్తారు తప్ప రాజ్యాధికారం కోసం పనికిరారు. ఇదే అంశము అన్ని వర్గాల్లో అన్ని అగ్రవర్ణ కులాల్లో ఉంది కాబట్టి ఈ రోజు kalwakuntlakavitha teenmarmallanna మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసేందుకు మరొకటి ఇలాంటి ప్రయత్నం చేయొద్దు, తీన్మార్ మల్లన్న దారిలో వెళ్ళొద్దు, తీన్మార్ మల్లన్న దారిలో వెళ్లకుండా అలాంటి పోరాటం చేయకుండా నిలువరించే ప్రయత్నమే ఈ రోజు ఈ దొరసాని చేసిన ప్రయత్నం. ఇక అందులో భాగంగానే తీన్మార్ మల్లన్న మీద ఆమె పోయి ఎమ్మెల్సీకి మల్లన్నను ఎమ్మెల్సీగా ఎమ్మెల్సీకి అనర్హుడిగా ప్రకటించాలంటూ ఆమె డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే వీడు చట్టసభలో ఉండొద్దు, బీసీ కులంలో పుట్టినాడు ఓటు ఎన్నిక వనికి వస్తాడు తప్ప వీడు చట్టసభలకు ఎట్లా పోయిండని kalwakuntlakavitha బాధ. తీన్మార్ మల్లన్న బాధ్యతాయుతమైన ఎమ్మెల్సీ పదవిలో ఉండి ఆడబిడ్డ అనే విచక్షణ లేకుండా తనపై వ్యాఖ్యలు చేశారని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ అయినా తనపైన ఇలా మాట్లాడితే రాష్ట్రంలో సాధారణ మహిళల పరిస్థితి ఏంటి? వాయమ్మో అక్క, సాధారణ ప్రజలకు మీకెందుకు అక్క, వాళ్ళతో నీకేం సంబంధం, వాళ్ళ గురించి మీరు పట్టించుకుంటారు? సాధారణ మహిళలు అనేక మంది రేపులకు గురయ్యారు హైదరాబాద్లో. మీ నాయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మీ అన్న మంత్రిగా ఉన్నప్పుడు, మీ బావ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన మాట్లాడకపోతే అనేక మంది మహిళలు రేపుకు గురైతే, అత్యాచారానికి గురైతే రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో మర్డర్లకు గురైతే ఎందుకో మాట్లాడకపోతే ఆయన ఇలా పదవి ఊసిపోయిన తర్వాత గుర్తొచ్చినారు సామాన్య మహిళలు. మల్లన్నను ఎమ్మెల్సీ పదవికి అనర్హుడుగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఎందుకంటే వాడు బీసీ కులంలో పుట్టినోడు, ముదిరాజు కులంలో పుట్టినోడు, ఈడే మున్నూరు కులంలో పుట్టినోడు, ఇలాంటి వాళ్ళు బి యాదవ్ కులంలో పుట్టినోళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎట్లయితారు చట్టసభలో మా దగ్గరకు వచ్చి మా పక్కల ఏసీ గదుల్లో ఏసీ కుర్చీల్లో కూర్చొని వీళ్ళు ప్రెస్ మీట్ పెడితే మీడియాలో రావడం ఇవన్నీ వీళ్ళకి కొత్త కొత్తగా అనిపిస్తుంది. ఈడేంద్ర తీన్మార్ మల్లన్న గాడు వీడిని ఖతం చేయాలనేది టార్గెట్ పెట్టుకున్నారు. అందుకోసమే ప్రతి బీసీ బిడ్డ మీరు కథలు రావాలి. ఈ దొర కుటుంబాలు ఎన్ని ఉన్నాయి చెప్పండి మిత్రులారా, వీళ్ళని ఖతం చేయాలి ఖచ్చితంగా. చూడండి, మల్లన్నను ఎమ్మెల్సీ పదవికి అనర్హుడుగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని కలిసి ఫిర్యాదు చేశారు. మల్లన్న అనుచిత వ్యాఖ్యలపై ఎథిక్స్ కమిటీకి రిఫర్ చేయాలని కోరారు. అనంతరం కవిత మీడియాతో మాట్లాడుతూ తోటి ఎమ్మెల్సీ ఈ మహిళని చూడకుండా మల్లన్న తనపై దారుణమైన వ్యాఖ్యలు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అమ్మో నీ ఆవేదన పాడైపోను, మల్లన్నకు ఈ ఎమ్మెల్సీ పదవి ఎంటికతో సమానం అని చెప్పిండు. నీకు బీసీలు కావాలన్నా పదవులు కావాలంటే ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నాకు బీసీలే కావాలి, ఎమ్మెల్సీ పదవి నా ఎంటికతో సమానం, ఎప్పుడైనా రాజీనామా చేస్తా అని చెప్పిండు. మీకేం భయపడతాడు ఎమ్మెల్సీ మల్లన్న? ఇక తోటి ఎమ్మెల్సీ అని కూడా చూడకుండా ఇట్లా చేసిందని ఆమె బాధపడుతుంది. ఇక మల్లన్న తనపై దారుణ వ్యాఖ్యలు చేశారని ఆడబిడ్డలు రాజకీయాల్లో రావద్దా? నువ్వు ఆడబిడ్డవా? దొరబిడ్డవు నువ్వు, ముఖ్యమంత్రి బిడ్డవు, మంత్రికి చెల్లెవి, మంత్రికి మరదలివి, ఇంతమంది నీ కుటుంబంలో ఉన్న తర్వాత మహిళలు రావద్దా? మహిళలకి ఎందుకు ఆయన మంత్రి పదవి ఇయ్యకపాయి మీ నాయన? ఎందుకు ఇయ్యపాయి అమ్మా? మహిళల మీద దాడులు జరుగుతుంటే మీ నాయన ఎందుకు పట్టించుకోకపోతే, ఆయన అడగకపోతే మహిళలు రాజకీయాలకు రావద్దా? నువ్వేమైనా సాధారణ మహిళవా? వందల కోట్ల వ్యాపారాలు, లక్షల కోట్ల వ్యాపారాలు పక్క దేశాల్లో చేస్తున్న మహానుభావురాలివి. ఢిల్లీకి వెళ్ళి దేశంలో ఏ రాజకీయ నాయకులు చేయని విధంగా ఢిల్లీకి వెళ్ళి దేశ రాజధాని ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేసిన మహా గనురాలివి, తిహార్ జైలుకు ఇచ్చిన మహా గనురాలి నువ్వు ఏమైనా సాధారణమైన మహిళవా? కావు కదా. ఏదైనా అంటే అంశం ప్రతిపాదన మాట్లాడాలన్నారు. బీసీ అయినంత మాత్రాన ఏది పడితే అది మాట్లాడితే ఊరుకునేది లేదన్నారు. నన్ను బయట తిరగనివ్వను అనడానికి మల్లన్న ఎవరు? మా గురించి ఉద్యమం చేయడానికి నువ్వవద్దు అంటున్నాడు మల్లన్న. దాని గురించి సమాధానం చెప్పండి.
కవితక్క, నీవు ఎవరు, నీకేంది బీసీ ఉద్యమం గురించి? మరి mallanna గురించి మాట్లాడితే నువ్వు మా గురించి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? అసలు నువ్వు ఎవరు, నీకేంది బీసీలతో సంబంధం అని ప్రతి తెలంగాణలోని బిడ్డే అంటున్నది. ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు తగ్గించిన దొంగ మీ అయ్యా, దొంగ కుటుంబం మీది, దొంగ పార్టీ మీది. మా గురించి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? అసలు ఏంది సంబంధం బీసీలతో అంటున్న తెలంగాణలో ప్రతి బిడ్డ? మళ్ళా దీనిపై ఎంత దూరమైనా వెళ్తాను, వెళ్ళు, మళ్ళా ఢిల్లీకి వెళ్ళి లిక్కర్ స్కామ్ చేసుకో, ఎవడో అంటున్నాడు. మల్లన్నపై జాతీయ మహిళా కమిషన్కు ఫిర్యాదు చేస్తా, నాపై mallanna తప్పుడు వ్యాఖ్యలు చేస్తున్న ఆవేశంతో జాగృతి కార్యకర్తలు ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలిపేందుకు వెళ్లారు. ప్రజాస్వామ్యబద్ధమా? ఆఫీస్ వాళ్ళు కొడితే ప్రజాస్వామ్యబద్ధమా? ఆయన మీద దాడి చేస్తే ప్రజాస్వామ్యబద్ధమా? హత్యాయత్నం చేస్తే ప్రజాస్వామ్యబద్ధమా? అదే ఉందా ప్రజాస్వామ్యం మీ కేసీఆర్ కుటుంబంలో? kalwakurthyలో రాజ్యాంగంలో అదే ఉందేమో మరి, దాడి చేయడమే ప్రజాస్వామ్యం అది ఉందేమో. ఇక మనుషులను అంత మాత్రాన వారిపై తుపాకులతో కాల్పులు జరుపుతారా, మనుషులను చంపేస్తారా అంటూ కవిత ఆగ్రహం. నీ దగ్గర ఉన్నది నయం మనుషులు అంట, teenmarmallanna అంటున్నాడు నిన్న. నీ దగ్గర ఉన్నది మొత్తం నయం మనుషులు అంట, నయం దగ్గర పనిచేసిన మనుషులు. వాళ్ళని జమ చేసుకున్నావు. ఇంకా ఎవడన్నా నీకు అడ్డం ఉంటే వాళ్ళని బెదిరియనీక, వాడిని చంపనీక ప్రయత్నం చేస్తున్నావు తప్ప ఏంది లేదు. ఇక ఏనాడు ఒక్క మాట కూడా అనని తనను mallanna ఎందుకు టార్గెట్ చేస్తున్నాడని ప్రశ్నించారు. అదే బీసీల కోసం నీకేం సంబంధం అని అన్నాడు. దాంట్లో ఏముందమ్మా నాకు అర్థమైతే లేదు. బీసీ ఉద్యమం నువ్వు చేయడం నిజంగా సిగ్గుచేటక్క. నువ్వేమని అనుకో, బీసీలకు నువ్వెందుకు చేస్తున్నావు పోరాటం? ఎందుకంటే అమాయక పనికి మళ్ళీ కొంతమంది దొంగలను నీ చుట్టుముట్టు జమ చేసుకొని బీసీలని వాళ్ళని జమ చేసుకొని వానికి జాగృతి ఏదో ఒక పదవి అట్టగెట్టి వాడి పనికి మళ్ళీ జాగృతి అధ్యక్షురాలు నేనుంటారా, వర్కింగ్ ప్రెసిడెంట్ మా అన్నగాడు ఉంటారా, ముఖ్యమంత్రి మా అయ్య ఉంటారా, మీకు పనికి మళ్ళీ పీకలేని పదవులు ఇస్తారా బాబు, మా వెనక తిరగండి అని చెప్పి వాళ్ళని ఎమ్మడి తిప్పించుకుంటుంది మీ కుటుంబం పాపం. తిప్పించుకొని ఈరోజు బీసీలతోని బీసీలను తన్నిస్తున్నారు, బీసీలతోని బీసీలను కొట్టిస్తున్నారు, బీసీలతోని ఇలా బీసీలను చంపిస్తారు. ఆ చంపేసినోడు మళ్ళీ వాడు బీసీ ఉంటాడు కాబట్టి వాడే పోతాడు జైలుకు, మీరు మాత్రం సేఫ్ ఉంటాడు. చచ్చిపోయేది బీసీ, చంపినోడు బీసీఏ. ఆడు పోయి జైల్లో వస్తాడు, ఈడు పోయి పరలోకానికి పోతాడు. మీరు మాత్రం హాయిగా ఉంటారు. ఈడ మళ్ళీ రాజకీయాలు చేస్తారు మీరు. ఎంతమంది మీ అయ్యే తెలంగాణ ఉద్యమంలో ఎంతమంది బహుజనులు కావచ్చు, ఎంతమంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు చచ్చిపోలేదు చెప్పి తెలంగాణ ఉద్యమంలో. మీ ఇంట్లో ఏమైనా అయిందా? మీరు మంచి సేఫ్. మీ అయ్యకు ముఖ్యమంత్రి కుర్చీ, మీ అన్నకు మంత్రి కుర్చీ, మీ బావకు మంత్రి కుర్చీ, మీ పెద్దన్నకేమో ఆ రాజ్యసభ ఎంపీ కుర్చీ, నీకు ఎంపీ కుర్చీ, తర్వాత ఎమ్మెల్సీ కుర్చీ. మీ కుర్చీలు అన్నీ బాగున్నాయి, మీరు బాగున్నారు. ఇక మల్లన్నపై హత్యాయత్నం కేసు పెట్టాలి. తెలంగాణలో మహిళకు ప్రత్యేకంగా మహిళలకు ప్రత్యేకంగా గౌరవం ఉంటుందని ఇప్పుడిప్పుడే రాష్ట్రంలో మహిళలు రాజకీయాలకు వస్తూ ప్రజా సమస్యలపై మాట్లాడుతున్నారని కవిత అన్నారు. ఇలాంటి మాటలు మాట్లాడదండి, మీకు సంబంధం లేని విషయాలు మాట్లాడకండి. బీసీల కోసం ఉద్యమం చేయడం అనేది ఎంత మీకు సంబంధం లేని విషయమో, ఇప్పుడిప్పుడే మహిళలు వస్తున్నారు, ఇప్పుడిప్పుడే సమస్యల గురించి మాట్లాడుతున్నారు, ఇవన్నీ మీరు మాట్లాడకండి. నువ్వు ఇప్పుడు వచ్చినావు రాజకీయాల్లోకి, నువ్వేమన్నా కొత్త మహిళవా? నువ్వు బ్యాక్గ్రౌండ్ లేదా నీకు?
ఇక కవిత ఎపిసోడ్ పై స్పందించిన బీఆర్ఎస్ పెద్దలు తీన్మార్ మల్లన్న కవితపై తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలు తెలంగాణ జాగృతి శ్రేణులు ఆయన కార్యాలయంపై దాడి చేసిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన బీఆర్ఎస్ శ్రేణులు ఏమాత్రం స్పందించలేదు. కవిత శాసనమండలి చైర్మన్ కలిసి తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలపై ఫిర్యాదు చేశారు. డీజీపీ కార్యాలయంలోనూ ఫిర్యాదు చేశారు. సోషల్ మీడియాలోని ఈ అంశం విస్తృతంగా ప్రచారమైంది. కానీ బీఆర్ఎస్ పెద్దలు, ఇతర నాయకులు, ఇతర కీలక నాయకులు ఏమాత్రం స్పందించలేదు. ఓ మహిళా ఎమ్మెల్సీగానైనా ఆమెకు మద్దతుగా బీఆర్ఎస్ శ్రేణులు మద్దతుగా స్పందించకపోవడం బాధాకరమని తెలంగాణ జాగృతి కార్యకర్తలు వాపోతున్నారు. అయితే ఆడికోరి ధర్నా కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గరకు ఎందుకో మా కవిత గురించి స్పందించలేమని అడవి ధర్నా అయిపోయి ఈడ్చి ఈడ్చి తంతాడు ఆడిపోతే కేసీఆర్ దగ్గరకు పోతే ఆడి కోరితారు. ఈ వ్యవహారంపై మండలి బీఆర్ఎస్ ప్రతిపక్ష నేత మధుసూదనాచారి స్పందించారు. మల్లన్న చేసిన అసభ్యకర వ్యాఖ్యలను ఖండిస్తున్నానంటూ ప్రకటన విడుదల చేశారు. ఆడబిడ్డల గురించి మాట్లాడేటప్పుడు సోయితో వ్యవహరించడం మంచిదని సూచించారు. మల్లన్న క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఎందుకంటే మల్లన్న బీసీ కాబట్టి మళ్ళీ బీసీ అవుతుంది తిట్టేస్తారు వీళ్ళు. అన్ని పార్టీలు అంతే. ఎస్సీగా అయిందనుకో ఎస్సీతోనే తన్నిపిస్తారు. ఎందుకంటే ఆలోచన తన్నుకోవాలి, తన్నినోడు జైలుకోవాలి, తన్నించుకున్నాడు ఇంటికి పరిమితం కావాలి. ఇది ఇలా ప్లాన్. ఇది అగ్రవర్ణ కులాలు చేసినటువంటి ప్లాన్ ఇది. ఈ ప్లాన్లో సిగ్గు లేకుండా మా వాళ్ళు పావులు అవుతారు. ఏదేమైనప్పటికీ మిత్రులారా, kalwakuntlakavitha వాళ్ళ అయ్య, వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత ఎవడొచ్చినా సరే బీసీ ఉద్యమం ఆగదు. తీన్మార్ మల్లన్నతోని ఆపడానికి వాళ్ళ అయ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడే ఎంటికే వీకలేదు. ఇయ్యలేమైతే చెప్పండి, ఆయనకే ముఖ్యమంత్రి సీట్ గతి లేదు. ఇవాళ జాగృతులు వచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు వచ్చు, తీర్మానం మీద దాడి చేస్తుంటే ఊరుకుంటారా? బీసీలంతా మూకుమ్మడిగా ఆయా పార్టీలో ఉన్నప్పటికీ కూడా, బి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, బీజేపీ పార్టీలో ఉన్నా, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, పార్టీ తరపున వచ్చి ఏదన్నా ప్రెస్ మీట్లో మాట్లాడొచ్చు వాళ్ళు కూడా. ఎందుకంటే పార్టీకి పదవులు రావాలి, వాళ్ళకు ఒక ఆలోచన ఉంటుంది, పార్టీల కోసం దశాబ్దాలుగా పనిచేస్తారు కాబట్టి. కానీ సందర్భం వచ్చినప్పుడు గుద్దుడ గుద్దుతే కేసీఆర్ కుటుంబం మొత్తం గూనిడిసిపోవాలి. మరి అట్లా జరుగుతుంది ఖచ్చితంగా. బీసీల ఓట్లతోనే చెప్తారు సమాధానం.